ఇక జాతరే జాతర పొర్రి. జూబ్లీ హిల్స్ లో ఏడ చూసినా పార్టీల జెండాలు, కార్యకర్తల జేజేలు, మైకుల మూతలు, గల్లీ గల్లీకి గుంపులు, ఓట్ల ప్రచారాలు అబ్బో మస్తు జోరుగున్నాయి. ఏ సందులో చూసినా ఎన్నడూ కానరాని మంత్రి కానొస్తుండు, ఏ ఇంటి ముంగట చూసినా ఎప్పుడూ చూడని ఎమ్మెల్యే కనబడుతుండు. అంత రుబడి మీద అయితే మరి జూబ్లీ హిల్స్ లో ప్రచారాలు.
శినుకులు రాలినప్పుడే కొప్పెర్లు కప్పుకున్నట్టు ఓట్లు వచ్చినప్పుడే లీడర్లు కానొస్తారు పబ్లిక్ కు. అవు మరి ఓట్ల సంగతి ఏమో కానీ జూబ్లీహిల్స్ రాజకీయమే జోరుంది ఇప్పుడు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీలు ఫుల్ బిజీగా ఉన్నాయి. బజార్ తిరుగుడు, బతిలాడు, గల్లీ గల్లీకి పోవుడు, ఓట్లు అడుగుడు, గడప గడప దొక్కుడు, గదమలు పట్టుకుని బతిలాడు, ఎవ్వరు తగ్గుతలేరు. అధికార పార్టీ వాళ్ళు అయితే ఆరు బారు తిరుగుతున్నారు, ఓట్లు అడుగుతున్నారు జోరుగా. డివిజన్ కి ఇద్దరు మంత్రుల లెక్కన మొత్తం 13 మంది మంత్రులకు ప్రచారం జిమ్మేదారు ఎత్తిరు సర్కారోళ్ళు. ఒక్కొక్క మంత్రికి షెయి కింద నలుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఆరుగురు కార్పొరేషన్ చైర్మన్లు. ఇది చాలదన్నట్టు బూత్కో జిల్లా స్థాయి లీడర్ కు ఇన్ఛార్జి బాధ్యతలు కూడా. ఇంకేముంది, మునుం బట్టి తిరుగుతున్నారు, పబ్లిక్ ను కలుస్తున్నారు, ఓట్లు అడుగుతున్నారు, మమ్మల్ని గెలిపియాలని గీసులాడుతున్నారు. ఇటు కార్ పార్టీ వాళ్ళు కూడా మస్తు జోరు మీద తిరుగుతున్నారు ప్రచారాలు చేసుకుంటా. మన సీటు మనమే గెలిపించుకోవాలని వాళ్ళ ఆపోచన వాళ్ళది. మరి గా జిమ్మేదారి కేటీఆర్, హరీష్ రావు సార్లు భుజాల మీద పెట్టిండు పార్టీ పెబ్బ కేసీఆర్ సారు. అయితే గీ జూబ్లీహిల్స్ ఓట్లు ఓడిసేదాకా సారు కూడా పట్నంలో ఉంటాడట, ప్రచారం ముచ్చట్లన్నీ అరుచుకుంటాడట దగ్గరుండి. వీళ్ళిద్దరు ఇట్లా తిరుగుతుంటే అటు పువ్వు పార్టీ లీడర్లు సుత మస్తు రువడి పెంచిర్రు. కమలం పార్టీకి పతారుండేది పట్నంలో కాబట్టి జూబ్లీహిల్స్ లో గెలిస్తే ఇగింత హుషారు వస్తుందని మనోళ్ళ ఆపోచన. సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సారు, సహాయ మంత్రి బండి సంజయ్ సార్లకు పువ్వు పార్టీ క్యాండిడేట్ ను గెలిపించే బాధ్యతలు ఇచ్చింది కమలం పార్టీ హైకమాండ్. ఓ రోకు పార్టీ లీడర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు కరపత్రాలు పట్టుకుని తిరుగుతుంటే ఇంకో రోకు ప్రచారం చేసుకుంటా పోటీలున్న క్యాండిడేట్లు కూడా కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతున్నారు కూడా. ఒకరిని పట్టకొకరు ఇరావు లేకుండా కాళ్ళకున్న చెప్పులు అరిగేటట్టు తిరుగుతున్నారు. కానీ గెలిచి ములిసేదేవలో ఓడి మూలిగేదేవలో తెలవాలంటే నవంబర్ 14వ తారీఖు దానికి ఆగాల్సిందే.